ఈరోజే annadata sukhibhava డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మళ్ళీని ఒక లక్ష నలభై రెండు వేల దాదాపు నలభై మూడు వేల మంది రైతుల ఖాతాలకు ఈ రోజు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు కారణంగా నిలిపివేసిన ప్రాంతాల్లో ఈ రోజు ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. annadata sukhibhava పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష నలభై రెండు వేల ఏడు వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాలో డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల పెట్టుబడి సాయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈరోజు విడుదల చేయబోతున్నారు. వీరందరికీ ఇప్పటికే పీఎం కిసాన్ సొమ్ము రెండు వేలు జమ అయింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు కారణంగా పంపిణీ నిలిపివేసిన ప్రాంతాల్లో రైతులతో పాటు ఈకేవైసీ, భారత అదేవిధంగా జాతీయ చెల్లింపుల సంస్థ ఎన్పిసిఐతో కలిసి వివరాలైతే సరిచేసుకున్న వారికి కలిపి ఐదు వేలు చొప్పున తాజాగా విడుదలైతే చేశారు. రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై ఒక వేల చిల్లర మంది రైతులకు గతంలో ఎన్పిసిఐ మ్యాపింగ్ కాలేదు. ఇందులో ముప్పై ఎనిమిది వేల మందికి తమ వివరాలను అయితే ఖాతాలను అయితే అనుసంధానించుకోవడంతో వారికి కూడా నగదైతే జమ అయితే చేశారన్నమాట. ఈ రోజు వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. దాదాపు రెండు లక్షల మందికి ఈ రోజు అయితే డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే వస్తున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.